ఏదైనా నీటి సమస్య ఉంది రోడ్డు సమస్య ఉంది దాన్ని అట్లాంటిదానికి చేసుకోవాలి కానీ మన చట్టం చేతులకు తీసుకొని ఇక మనమే మీకు ఏదైనా ప్రాబ్లం ఉంది పోలీస్ ఉన్నది కోర్టు ఉన్నది ఇప్పుడు డిఎల్ఏసీ ఉంది నిజామాబాద్లో ఇంకోటి ఏంటి ఇప్పుడు మండల్ లీగల్ సర్వీసెస్ అథారిటీ ఆర్మూర్లో ఉంది అట్లాగే డిస్ట్రిక్ట్ లీగల్ సర్వీసెస్ అథారిటీ నిజామాబాద్లో మీకు ఇక్కడ సంబంధించిన ప్రాబ్లమ్స్ మీరు ఇక్కడ పోయి సాల్వ్ చేసుకోవచ్చు మీకు ఇక్కడ కానీ ఏదైనా ఉంటే అక్కడ డిఎల్ఏసి సెక్రటరీ గారు ఉంటారు అక్కడ వచ్చినా మీ ప్రాబ్లమ్ సాల్వ్ చేసుకోవచ్చు ఇంకోటి ఏంటంటే ఇప్పుడు నిజామాబాద్లో ఒకటి లీగల్ లీగల్ ఎయిడ్ డిఫెన్స్ కౌన్సిల్ సిస్టమ్ ఉన్నప్పుడు స్టార్ట్ చేస్తారు ఇప్పుడు ఎవరైతే మూడు లక్షల లోపు ఇన్కమ్ ఉంటుంది ఎవరైతే సంపాదించే వాళ్ళకి మూడు లక్షల లోపు ఇన్కమ్ ఉన్న వాళ్ళకి మీరు అడ్వకేట్ పెట్టుకునే స్థోమత లేదు మేము దానికి క్రిమినల్ కేసెస్లో ఉంటుంది క్రిమినల్ కేసెస్లో మేము ఏం చేస్తామంటే మీకు ఫ్రీగా ని ప్రొవైడ్ చేసి మీ కేసులు కొట్లాడటం చేయటం కానీ మేము దానికి ఇప్పుడు దానికి ఏంటి మెజిస్ట్రేట్ కోర్టులలో తొందరగా న్యాయం దొరుకుతుంది తొందరగా మీకు సొల్యూషన్ ప్రాబ్లమ్ సాల్వ్ అవుతుంది ఇప్పుడు మీరు కోర్టు పోతే ఒకరోజు ఒక వకీల్ని పట్టుకోవాలి మీరు ఆయన ఫ్రీస్ ఇవ్వాలి ఇప్పుడు మీరే ఇబ్బందిలో వస్తుంది మీరు కాబట్టి మీరు ఒక అప్లికేషన్ సెక్రటరీ గారి గవర్నమెంట్ న్యాయ సేవా సలహాదారు న్యాయ సేవా సంస్థలో జైలు సెక్రటరీ గారు ఆయన మీరు ఒక అప్లికేషన్ ఇస్తే మీరు ప్రాబ్లం ఏంటనేది వాళ్ళు సాల్వ్ చేస్తారు అట్లనే ఇప్పుడు విలేజెస్లో కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి అంటే కొన్ని కొన్ని దగ్గర కుల బహిష్కరణ చేస్తారు ఓకే విలేజ్ కంప్లీట్ ఉంటే ఈ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే సాల్వ్ చేస్తున్నారు దానికి వరకు ఓకే కానీ ఇప్పుడు గ్రామ బహిష్కరణ చేయడం విలేజ్ చేయడం విలేజ్ నుంచి బహిష్కరణ చేయడం వాళ్ళ ఇప్పుడు జనరల్గా ఉండే ప్రాబ్లమ్ చెప్తున్నాను అంటే వేరే దగ్గర నుంచి వచ్చి మాకు చెప్తున్నాను ఇప్పుడు అందులో ఏంటంటే ఇప్పుడు